Sage Telugu YouTube ఛానల్కి స్వాగతం. దేశంలో కోటి కుటుంబాలకు 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించే స్కీమ్ను అమలు చేస్తున్నట్లు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గురువారం బడ్జెట్ సందర్భంగా ప్రకటించారు. ఇక దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కింది కథనంలో తెలుసుకోండి. ఇక దేశంలోని కోటి కుటుంబాలకు 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించే పథకాన్ని అమలు చేయనున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గురువారం మధ్యంతర బడ్జెట్ ప్రసంగంలో ప్రకటించారు. ప్రధాని నరేంద్ర మోదీ జనవరి 22న రామమందిర ప్రారంభం రోజునే ఈ స్కీమ్ను ప్రకటించారు. ఇప్పుడు దీన్ని అమలు చేయబోతున్నట్లు ఆర్థిక మంత్రి తెలిపారు. ఇక ఇంతకీ ఈ స్కీమ్ ఏంటి, ఎవరు అర్హులు, ఉచిత విద్యుత్ ఎలా పొందాలి వంటి వివరాలు ఇప్పుడు చూద్దాం. ఇక జనవరి 22న పీఎం సూర్యోదయ్ యోజన స్కీమ్ను మోదీ ప్రకటించారు. ఇక ఇండ్లపై సోలార్ ప్యానెళ్లు ఏర్పాటు చేసి కోటి కుటుంబాలకు ఉచిత విద్యుత్ అందించడమే ఈ పథకం ప్రధాన లక్ష్యం. ఈ ప్రాజెక్టు ద్వారా కోటి కుటుంబాలకు విద్యుత్ బిల్లును ఏడాదికి 15,000 నుంచి 18,000 వరకు ఆదా చేయవచ్చని ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఈ ప్రాజెక్టు కోసం ప్రభుత్వానికి చెందినటువంటి Rural Electrician Corporation Limited nodal ఏజెన్సీగా కేంద్రం నియమించింది. ఇక గ్రామీణ ప్రాంతంలో తక్కువ మరియు మధ్య ఆదాయ కుటుంబాలు ఇండ్లపై సోలార్ ప్యానెళ్లు ఏర్పాటు చేసి విద్యుత్ అందించడమే లక్ష్యం. వినియోగం తర్వాత మిగిలిన విద్యుత్ను ఆయా కుటుంబాలు డిస్కంలకు విక్రయించవచ్చు. ఈ స్కీమ్ ద్వారా లబ్ధిదారులు ఇండ్లపై లేదా వాళ్లకు చెందినటువంటి ప్రాపర్టీలో సోలార్ ప్యానెళ్లు ఏర్పాటు చేస్తారు. దీనికి అయ్యే ఖర్చులో ప్రభుత్వం 40% సబ్సిడీ ఇస్తుంది. ఈ స్కీమ్కి సంబంధించి అర్హులు ఎవరు అని చూసుకున్నట్టయితే ఈ స్కీమ్ కోసం శాశ్వత నివాసం కలిగి ఉండాలి. ఇక వార్షిక ఆదాయం 1.5 లక్షలకు మించి ఉండకూడదు. ఇక ప్రభుత్వ ఉద్యోగాలకు ఈ స్కీమ్ వర్తించదు. ఈ స్కీమ్ కోసం అవసరమైన పత్రాలను సమర్పించాలి లేదా ఆన్లైన్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తప్పుడు వివరాలు ఇస్తే అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. ఇక ఈ పథకం ద్వారా పేద మధ్యతరగతి ప్రజలు కరెంటు బిల్లులు తగ్గడమే కాక భారత్ ఎనర్జీ రంగంలో స్వయం సమృద్ధి సాధిస్తుందని మోదీ అన్నారు. ఇక దీనిపై అవగాహన కల్పించేందుకు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాలు నిర్వహించాలని పథకాన్ని ప్రకటించిన రోజే చెప్పారు. ఇక 2023 డిసెంబర్ నాటికి భారత్లో సౌరశక్తి సామర్థ్యం 73.31 గిగావాట్స్గా ఉంది. ఇక రూట్ టాప్ సోలార్ సామర్థ్యం దాదాపు 11.08 GW వద్ద ఉంది. ఈ స్కీమ్తో ఈ సామర్థ్యం పెరగనుంది. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.